ఏ కొత్త జంట కదా అని కొంచెం అడిగిన ఇట్లా.
వాళ్ళు మంచిగానే ఉంటారయ్యా, వాళ్ళకేమైంది?
వాడు చిన్నోనికి దోస్తులు ఈస్తులు బాగా మంది ఉన్నారు. వాడు ఏమైనా దోస్తులతో పోతా అంటాడు. ఏదైనా ఉంటే నువ్వే చెప్పాలి. ఆ పిల్లకు తల్లివైనా ఏదైనా నువ్వే కదా.
నీకెందుకయ్యా, నాకు తెలియదా? ఇంట్లో గురించి నేను చూసుకుంటా, బయట నువ్వు చూసుకో. బయట టెన్షన్లు ఇంటి టెన్షన్లు నీకెందుకు? నడిపేదాన్ని ఎట్లా చూసుకున్నానో చిన్నదాన్ని అంతకంటే మంచిగా చూసుకుంటాను.
ఏ నాకు ఎరికే, నేను చూసుకుంటాను, నాకు ఎరికే.
సరేనయ్యా, నువ్వు టెన్షన్ ఏం పెట్టుకోకు, నేను అన్నీ నేను చూసుకుంటా, సరేనా?
ఆ, మంచిది. నాకు ఎరికే, నీ నమ్మకం ఉంది నాకు.
సరేనయ్యా.
ఓకే, ఇక్కడ చిట్టలేడు.
చిట్టి తల్లి ఏటో పోయింది, ఆడుకుంటుంది కావచ్చయ్యా.
మంచిగా తిన్నదా?
ఆ, తినబెట్టిన.
హ్యాపీగా ఉన్నది కదా? ఓకే.